Hi friends, welcome back to ASHVIKA vlog. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. థంబ్నెయిల్ చూశారు కదా, యూట్యూబ్ లో చాలా మంది Soaps చేస్తున్నారు. వేపాకుతో, పసుపుతో, అలాగే లెమన్ తో, అలాగే జాస్మిన్ రోజ్ ఫ్లవర్స్ తో కూడా చేస్తున్నారు, పెటల్స్ తో. సేమ్ అలాగే మనం కూడా ఇంట్లో Soaps తయారు చేసుకోవచ్చా లేదని టెస్ట్ చేశాను ఫ్రెండ్స్. నేను తయారు చేసిన Soaps ఎలా వచ్చాయో చూపిస్తాను మీకు ఈ వీడియోలో. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో వేపాకుతో సోప్ చేస్తున్నాను. సమ్మర్ కదా, ఎలా వచ్చిందో నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. వేపాకుతో సోప్ చేయడానికి నేను ముందుగా వేపాకు కొమ్మలను తీసుకున్నాను. వేపాకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వేపాకు కొమ్మల నుండి సపరేట్ చేసి ఒక బౌల్లో వేసుకున్నాను. ఈ బౌల్లో వాటర్ పోసుకున్నాను. మనం తీసుకున్న వేపాకులపై ఏమైనా డస్ట్ ఉంటే వాటిని వాటర్తో క్లీన్గా కడగాలి, ఈ వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఇలా కడుక్కున్నటువంటి వేపాకుని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెయ్యాలి. వాటర్ మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటూ వెయ్యాలి ఓన్లీ వేపాకునే. ఈ వేపాకుతో పాటు మనం మిక్సీ చేసేటప్పుడు ఇందులో కొద్దిగా రోజ్ వాటర్ వేసుకోవాలి. రోజ్ వాటర్ యాడ్ చేసినటువంటి వేపాకులని మిక్సీ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు వేపాకుని ఇలా మిక్సీ చేసుకున్నాను. ఈ విధంగా పేస్ట్ వచ్చింది. ఇలా మిక్సీ చేసుకున్నటువంటి వేపాకు పేస్టుని ఒక క్లాత్ లోకైనా లేకుంటే ఒక ఫిల్టర్ లోకైనా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ నుండి వేపాకు రసాన్ని తీసి Soaps prepare చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక టీ అడబోసుకునే జాలిని తీసుకొని అందులో వేపాకు పేస్టును వేసి వేపాకు రసాన్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వేపాకు రసంలో 4 ఈ విటమిన్స్ క్యాప్సూల్స్ వేసుకున్నాను. ఇవి స్కిన్కి చాలా మంచివని. విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేసుకోవడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది, గ్లో కూడా వస్తుంది స్కిన్కి. అలాగే ఇందులో కొంచెం చాయ్ పసుపు కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సోప్ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు 2 పియర్స్ సోప్లని తీసుకున్నాను. లేకుంటే సోప్ బేస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక నైఫ్తో మనం తీసుకున్నటువంటి Soaps చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 Soaps ఇలా కట్ చేసినటువంటి ముక్కలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. సోప్ ముక్కలు ఉన్నటువంటి బౌల్ని ఈ వాటర్ ఉన్నటువంటి ప్యాన్లో పెట్టుకొని డబుల్ బాయిల్ ప్రాసెస్లో వేడి చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత సోప్ పీసెస్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇలా మెల్లమెల్లగా కరగడం స్టార్ట్ అవుతాయి. సోప్ పీసెస్ మొత్తం లిక్విడ్గా ఫామ్ అవుతుంది. ఇలా లిక్విడ్ అయినటువంటి సోప్ బేస్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి వేపాకు రసాన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వేసిన వేపాకు రసం సోప్ బేస్లో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అవుతుంది, మనకు ఈజీగా తెలుస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి లిక్విడ్ బేస్తో Soaps prepare చేసుకోవాలి. నేను Soaps prepare చేసుకోవడానికి చిన్న గిన్నెలు తీసుకున్నాను. సోప్ ప్రిపేర్ అయిన తర్వాత ఈజీగా తీయడానికి ముందుగా నేను గిన్నెలకి ఆయిల్ రాసుకుంటున్నాను. ఆయిల్ రాయడం వల్ల మనం Soaps తీసినప్పుడు ఈజీగా వస్తాయి. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం prepare చేసుకున్నటువంటి సోప్ బేస్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని 12 అవర్స్ కదల్చకుండా అలాగే బయట ఉంచాలి. నేను ఈవినింగ్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఇలా మొత్తం గట్టిగా అయిపోయాయి Soaps. ఇప్పుడు ఈ సోప్ అంచులని నైఫ్తో మెల్లగా కదిలించి ఇలా రిటర్న్ చేసి ఇలా ట్యాప్ చేయాలి. Soaps ని మనకు నచ్చిన షేప్ లో తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. చూడడానికి సోప్ కూడా బయట మనం తీసుకున్న సోప్ లాగానే ఉంది, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని నేను మీకు చూపిస్తాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని నేను హ్యాండ్స్ తో సోప్ ని రబ్ చేశాను. మనం బయట తీసుకునే Soaps లాగానే నురుగు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేశాను. మనం బయట కొనుక్కునే సోప్ లాగానే ఉందండి. ఎంత రబ్ చేసినా కానీ అది మెత్తగా అవ్వట్లేదు. మనం వాడే Soaps లాగానే ఉంది. తర్వాత కూడా నేను చూశాను. హ్యాండ్స్ ని క్లీన్ చేసుకుంటున్నాను నేను prepare చేసిన సోప్ తో. బాగానే ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.